అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ఏడాది కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందించారని వారి పిలుపు మేరకు విద్యా, IT శాఖ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ బాబు ఆదేశాలతో మంగళగిరి పట్టణ ఐదు, ఆరు వార్డు పరిధిలో నూట అరవై, నూట అరవై ఒకటి బూత్లో నందు ఇంటింటికి పర్యటించి ప్రభుత్వం సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలను అందజేస్తున్నారు. ఎన్నికలు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు.
ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు, పింఛన్, తల్లికి వందనం డబ్బులు పడ్డాయని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజా సంక్షేమ అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి అమలు చేస్తున్నామని, కూటమి ప్రభుత్వ అభివృద్ధిని చూసి వైసీపీ పార్టీకి నిద్ర రాలేదని ఏదో రకంగా బురద జల్లే కార్యక్రమాలు చేపడుతున్నారని వారు తెలిపారు. మెగా డిఎస్సీ పూర్తి చేశామని, అదేవిధంగా అన్న క్యాంటీన్ ద్వారా పేదల కడుపు నింపుతున్నామని, ఉచిత ఇసుక అందజేశామని, ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేశామన్నారు. త్వరలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతామన్నారు. త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని, అదేవిధంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తొమ్మిది cluster incharge Govada Durgarao, booth booth ఇన్ఛార్జ్లు గోసల రాఘవ, జొన్నదుల వెంకట రామాంజనేయులు, నీలం వెంకటరమణ, తుపాకుల సాంబశివరావు, యూనిట్ ఇన్ఛార్జ్ అన్నం నాగబాబు తదితరులు నాయకులు పాల్గొన్నారు.